హెల్దీ లివర్‌ని మెయింటైన్ చేయాలి అంటే ఎలా ఉండాలి మన లైఫ్ స్టైల్ అనేది?
So basically lifestyle is very important to maintain a healthy liver. So most important is alcohol.
హ్మ్.
Alcohol మనము కట్ డౌన్ చేయాలి మ్యాక్సిమం ఎంత వీలైతే అంత.
హ్మ్.
అండ్ ఇప్పుడు ఇప్పుడు over the past few years metabolic syndrome అంటే obesity related, diet related, stress కానివ్వండి, స్లీప్ ప్యాటర్న్ డిస్టర్బ్డ్ ఉండడం కానివ్వండి, హైలీ ప్రాసెస్డ్ ఫుడ్ ఇంటేక్ కానివ్వండి.
హ్మ్. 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 హ్మ్.
ఆ ప్రాసెస్ ఫుడ్లో ఏంటంటే there is lot of uns saturated fats saturated fats and also reheating of oil వల్ల ఆ పదార్థాలు, the bad substances in the oils which we take and process ఫుడ్స్లో preservatives కానివ్వండి, హై సాల్ట్ కంటెంట్, ఇవన్నీ కూడా they will cause damage liver.
హ్మ్. హ్మ్. హుహు.
So liver కోసము స్పెసిఫిక్గా డయట్ అనేది లివర్ కోసం ఏమీ లేదు, but it's maintaining overall healthy diet, avoiding processed food, especially saturated food.
హ్మ్. హ్మ్.
And one thing, uh, black coffee, drinking black coffee without sugar, without milk, black coffee two cups a day is good for the liver అని కొన్ని స్టడీస్ మనకు చెప్పినాయి, ఎస్పెషలీ Fatty Liver.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే బేసికల్‌గా ఆల్కహాల్ పేషెంట్స్‌కి చెప్తూ ఉంటారు. ఇంకొంచెం ఆల్కహాల్ తీసుకున్నా మీ లవ్ లివర్ మొత్తం డ్యామేజ్ అయిపోతుందని.
Correct.
వాళ్ళు ఆ పాయింట్ ఆఫ్ టైమ్‌లో ఆల్కహాల్ ఆపేస్తే మళ్ళీ రికవర్ అవుతుందా?
Yes.
లేకపోతే కాపాడుకుంటారా అంతేనా?
సో బేసికలీ ఆల్కహాల్, హెవీగా ఆల్కహాల్ తాగే ప్రతి వాళ్ళకి లివర్ సిరోసిస్ అనేది రాదు.
Okay.
Ten to fifteen percent only will develop cirrhosis, fatty liver, which will progress to cirrhosis.
హుహు.
వాళ్ళకి ఏంది అంటే కొంతమందికి ఈ సిరోసిస్ డెవలప్ అయ్యే ముందే there is something called alcoholic hepatitis, అంటే జాండీస్ వచ్చి లివర్ స్వెల్లింగ్ వస్తుంది.
హ్మ్. హుహు.
అది it's like an alarm bell వాళ్ళకి.
హ్మ్. హుహు.
ఆ అలార్మ్ బెల్ వచ్చినప్పుడు అంటే ఇంకా స్కార్ టిష్యూ ఫామ్ కాలేదు లివర్లో, but there is lot of swelling which will cause jaundice and other complications. అప్పుడు మీరు అలార్మ్కి రియాక్ట్ అయ్యి if you completely stop alcohol and change your lifestyle to certain extent, yes, we can prevent them to go on going on to cirrhosis.